హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రంగారెడ్డిని. ఈరోజు మా మామయ్యలో పామాయిల్ పది ఎకరాలు ఉంది. ఈ పది ఎకరాల్లో మన పెసర ఎదబెడుతున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, చక్కగా పామాయిల్ వేసుకోవచ్చు. ఉన్నటువంటి గ్యాప్లో మన ఇతర అంతర పంటలు ఏదైనా వేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా ఉంది ప్లాను. ఇదిగోండి, ఇదే మొత్తం కూడా పది ఎకరాల ప్లాటు. అది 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 మంచిగా మొత్తం కూడా పెసర పెడుతున్నారు ఫ్రెండ్స్. ఏమేయాలి ఏందని అడిగినప్పుడు నేను పెసర పెట్టమని చెప్పిన వాళ్ళకి, దాని ద్వారాగా ఆ సలహా మేరకి చక్కగా మన చిన్న ట్రాక్టర్ ఒకటి తీసుకొచ్చి దాంట్లో విత్తనాలు పోసి చక్కగా ఎదబెట్టిస్తున్నారు. ట్రాక్టర్ పైకి పోయింది, చాలా దూరం ఉంది, పది ఎకరాల పైన నిడిమి. అదిగో పైన ఉందన్నమాట ట్రాక్టరు ఆడుంది. ఇగో ఫ్రెండ్స్, మా హుస్సేన్ అన్న ఈ పది ఎకరాల మెయింటెనెన్స్ ఇతగాడిదే. ఇక మెయింటెనెన్స్లో చక్కగా ఉన్నాయి మొక్కలు. పొద్దున సాయంత్రం వచ్చి డ్రిప్ వదులుతూనే ఉంటాడు, మనిషి కష్టజీవి. ఇగో మా ట్రాక్టర్ డ్రైవర్ వస్తాడు ఫ్రెండ్స్. Right, okay. ఏముంది?
పెసలు
ఓకే, అయిపోయినట్టుందిగా, కొద్దిగా ఉన్నాయిలే.
ఆ మందరే పోతుంది. ఎన్ని రెండు చుట్లు కొత్తయా?
ఆడదా పోవయ్యి, లేకపోతే చూసుకోండి పో చిన్నగా ఆడదాకా. ఇది ఫ్రెండ్స్, చక్కగా చిన్న ట్రాక్టర్తో మన నేల గట్టి పడకుండా మినీ ట్రాక్టర్తో ఎదబెడుతున్నారు అనమాట. మళ్ళీ పెద్ద ట్రాక్టర్లు అయితే బండ కట్టిద్ది అదనమాట. తొమ్మిది నెలలు అనమాట ఈ యొక్క వేసి తొమ్మిది నెలలకి పామాయిలు తోట ఇట్లా ఉందన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా తొమ్మిది నెలలు అవుతుంది అదనమాట. దీని అమ్మటే మన పొలం, ఇదంతా ఆ పొలం మంది. రేపు మనం మిరప తోటలు వేసుకోవాల్సింది. దీని అమ్మట మా మామయ్యది పామాయిల్ తోట అది ఫ్రెండ్స్.
పైప్ లైన్ ఉంది. ఏం చేసిండు రంగా? ఏం చేసిండు?
ఏంటిది?
ఇయ్యే ఎన్ని ప్యాకెట్లు వేసిండు
ఏం ప్యాకెట్లు?
అసలు?
అసలు నాకు చెప్పలేదుగా,
కాలే ఆడుంటావుగా.
నేను తెత్తలే, నువ్వు బాగున్నాడుగా మాయ. ఏ కంపెనీ?
ఎన్ఆర్ఐ
ఏది ప్యాకెట్ చూపి.
శక్తి
ఎన్ఆర్ఐ శక్తి. Okay right.
NRI పెట్టినప్పుడు మలిసినప్పుడు కొద్దిగా సార్లు పడ మలిసినప్పుడు తర్వాత కొద్దిగా ఆకులు వేసినప్పుడు
అంటే ఎకరానికి ఎంత లిమిట్ కట్ట సరిపోతుందా ప్యాకెట్? ఎకరానికి ప్యాకెటా?
తయారు ఎనిమిది కేజీలు రెండు
ఎకరానికి రెండు కేజీలా? రెండు ప్యాకెట్లా? అంటే ఎనిమిది కేజీలు.
ఎనిమిది కేజీలు కొద్దిగా మందకు పడాలంటే పది కేజీలు. వాడు చెప్పింది కూడా వాడు కొత్తోడు అన్న పది నుంచి పన్నెండు దాకా పెట్టుకోవాలన్నా.
పన్నెండు కేజీలు ఎకరానికా? అయితే ఎనిమిది కేజీలు పెడుతున్నారు.
ఎకరానికి మేము ఎనిమిది అన్న పది అన్న పెట్టాలా మరి. ఎనిమిది కేజీలు అంటే యానొస్తాయి. ఎనిమిది కేజీలు అంటే ఎక్కడ వస్తాయి? ఏ లావు గింజ కాక రంగా, సన్న అయితే ఆట వస్తాయి మళ్ళీ. సన్న అంటే
మరి మరి ఆ మాట చెప్పకపోయినావు మరి.
ఏమని సన్న అయితే ఆట వస్తాయి. ఈ లావు గింజ
మరి ఏమన్నాడు మన రెడ్డి గారు?
లావు
ఇప్పుడు ఎనిమిదే పెడతారా పన్నెండు పెడుతున్నారా?
ఎనిమిది ఎనిమిది తొమ్మిది అదొక విఐపి వచ్చి కూర్చున్నారు. ఎక్కడే సారా? కారు ఉండే సార్.
ఆడికి పని చేయాలిగా.
ఏం చేస్తాం వీడియో?
ఇగో ఫ్రెండ్స్ మా మామయ్య,
హాయ్.
మా మామయ్యది పది ఎకరాల పామాయిల తోట. ఇది కాకుండా ఐదు వందల యాభై ఎకరాలు ఉంది ఫ్రెండ్స్ పైన. ఓ ఆ పైన అంతా ఆయనదే. ఆ పైన ఆ కంటి సూప్ మేరకు ఏందే, ఆకాశం దాకా లేదులే ఫ్రెండ్స్.
ఆకాశం వరకు.
మా మాయ మంచి మామయ్య, పెద్ద స్వామి మామయ్య. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మా మాయకి ఎంత ఉందో మొత్తం నేను చూపిస్తా ఫ్రెండ్స్ మీ అందరికీ.
ఏంటి?
Okay friends, okay thank you.
Okay bye.